మిత్రులందరికీ నమస్కారం. కేంద్ర ప్రభుత్వము U D I D card, unique disability identity కార్డును వికలాంగులకు డైరెక్ట్గా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇవ్వడం అనేది జరుగుతుంది. మార్చి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి డైరెక్ట్గా తెలంగాణ రాష్ట్రంలో ఇవ్వడం అనేది జరుగుతుంది. సదరం సర్టిఫికేట్లను ఇవ్వడము నిలిపివేయడం అనేది జరిగింది. ఇది ఒక వీడియో ద్వారా, రెండు వీడియోల ద్వారా మీకు అందరికీ తెలియజేయడం అనేది జరిగింది. అయితే ఇంకో ముఖ్య విషయం ఏంటంటే, ఇప్పటికే సదరం సర్టిఫికేట్ కలిగినటువంటి వాళ్ళు UDID కార్డు రాకపోయినట్లయితే తిరిగి దరఖాస్తు చేసుకోవాల్సినటువంటి అవసరము లేదు అని కూడా సెంట్రల్ గవర్నమెంట్ తెలియజేస్తుంది. అయితే సదరం సర్టిఫికేట్ కలిగి ఉండి UDID కార్డు రాలేదు అని చెప్పేసి కొత్తగా దరఖాస్తు చేసుకోవడం అనేది జరుగుతుంది. వీళ్ళు దరఖాస్తు చేసుకోవడానికి ఇక్కడ అవసరం అనేది లేదు. వీళ్ళు చేయవలసింది ఏంటి అంటే, UDID పోర్టల్లోకి వెళ్ళి మీ యొక్క UDID కార్డు స్టేటస్ను తెలుసుకున్నట్లయితే అందులో మీకు UDID కార్డును డౌన్లోడ్ చేసుకునే ఆస్కారం అనేది ఉంటుంది. అదేవిధంగా UDID కార్డు ఏమిటి, నేషనల్ డిజబిలిటీ సర్టిఫికేట్, సదరం సర్టిఫికేట్ మాదిరిగానే ఉంటుంది. ఆ డిజబిలిటీ సర్టిఫికేట్ను కూడా మీరు డౌన్లోడ్ చేసుకునే ఆస్కారం అనేది ఉంటుంది. ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా ప్రాక్టికల్గా UDID పోర్టల్లోకి వెళ్ళి మీ యొక్క UDID స్టేటస్ను ఏ విధంగా తెలుసుకోవాలి, ఇక్కడ UDID స్టేటస్లోకి వెళ్ళడానికి ఇండైరెక్ట్గా ఉన్న అవకాశాలేంటి, డైరెక్ట్గా వెళ్ళడానికి ఉన్న అవకాశాలంటే, మీ స్టేటస్ను ఏ విధంగా ఓపెన్ చేసి చూసుకోవాలి, కరెక్షన్స్ను చేసుకోవాలి, డౌన్లోడ్ చేసుకోవాలి అన్న పూర్తి విషయాల గురించి ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుంది. ఈ వీడియో కూడా లెంత్ ఉండే అవకాశం ఉంది కాబట్టి పూర్తిగా చూసినట్లయితేనే మీకు ఈ విషయం పైన అవగాహన అనేది కలుగుతుంది. వీడియో మీకు ఉపయోగపడినట్లయితే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, చూసి వెళ్ళిపోకండి. ఈ UDID కార్డుకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా కానీ, UDID కార్డుకు సంబంధించే కాదు, వెల్ఫేర్ స్కీమ్కు సంబంధించి సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ Antharnetra ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు తెలియాలి అంటే తప్పకుండా చూసి వెళ్ళిపోకండి, Antharnetra ఛానల్ను ఆదరించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇక పోర్టల్లోకి వెళ్దాం.
ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నది UDID కార్డు యొక్క పోర్టల్. ఇది యూనిక్ డిజబిలిటీ ఐడెంటిటీ కార్డుకు సంబంధించినటువంటి సెంట్రల్ గవర్నమెంట్ పోర్టల్ ఇది. అయితే ఇక్కడ మీకు ఈ పోర్టల్ ఓపెన్ కాగానే మీ యొక్క UDID స్టేటస్ను తెలుసుకోవాలి అంటే రెండు విధాలుగా తెలుసుకోవచ్చు. ఇక్కడ మీరు చూడండి, ట్రాకింగ్ your application, దీనిపైన మీరు క్లిక్ చేసినట్లయితే ఇండైరెక్ట్గా మిమ్మల్ని మీ యొక్క యూడిఐడి స్టేటస్లోకి తీసుకువెళ్ళడం అనేది జరుగుతుంది. అది ఎలాగో మీకు తెలియజేస్తాను. ఆ తర్వాత ఇక్కడ పక్కనే పీడబ్ల్యూడి లాగిన్ అని ఉంది కదా, దీనిపైన మీరు క్లిక్ చేసినా కానీ డైరెక్ట్గా మిమ్మల్ని మీ యొక్క యూడిఐడి స్టేటస్లోకి తీసుకువెళ్ళడం అనేది జరుగుతుంది. ఇక్కడ మీరు గమనించవలసింది ఏంటి అంటే ట్రాక్ your అప్లికేషన్లోకి వెళ్ళినట్లయితే ఇండైరెక్ట్గా మీ స్టేటస్లోకి తీసుకువెళ్తుంది. పీడబ్ల్యూడి లాగిన్లోకి వెళ్ళినట్లయితే డైరెక్ట్గా మీ యూడిఐడి స్టేటస్లోకి తీసుకువెళ్ళడం అనేది జరుగుతుంది. ఇది గమనించాలి. అది ఎలాగంటే మీరు ఇక్కడ ట్రాక్ your application పైన మీరు క్లిక్ చేసినట్లయితే, ఈ విధంగా క్లిక్ చేసినట్లయితే మీకు మరొక పేజీ రావడం అనేది జరుగుతుంది. ఇక్కడ చూడండి, ట్రాక్ your application. ఈ ట్రాక్ your అప్లికేషన్లో నాలుగు అంశాలను ప్రస్తావించడం అనేది జరిగింది. ముందుగా యూడిఐడి నెంబర్ను దీనిపైన క్లిక్ చేయగానే కింద సెర్చ్ బార్ వస్తుంది. దీని ఇక్కడ మీ యూడిఐడి నెంబర్ను ఎంటర్ చేసి సబ్మిట్ చేయవలసి ఉంటుంది. మీ దగ్గర యూడిఐడి కార్డు లేదు, నెంబరు లేదు, మరి ఎలాగా అంటే కింద ఎన్రోల్మెంట్ నెంబర్ అనే ఆప్షన్ ఉంటుంది. దీనిపైన మీరు క్లిక్ చేసినట్లయితే మీ యొక్క ఎన్రోల్మెంట్ నెంబర్ను ఇక్కడ టైప్ చేసి సబ్మిట్ చేసినట్లయితే మీకు మరో పేజీ ఓపెన్ కావడం అనేది జరుగుతుంది. యూడిఐడి కార్డు లేదు, ఎన్రోల్మెంట్ నెంబర్ లేదు, ఎలా అంటే ఇక్కడ పక్కనే మీ మొబైల్ నెంబరు ఆప్షన్ ఉంటుంది. ఈ మొబైల్ నెంబర్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే ఇక్కడ మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయమని అడుగుతుంది. ఇక్కడ మీ మొబైల్ నెంబర్ని ఎంటర్ చేసి సబ్మిట్ చేయగానే మీకు ఈ ట్రాకింగ్ అప్లికేషన్ ఓపెన్ కావడం అనేది జరుగుతుంది. లేదా మొబైల్ నెంబర్ లేదు, ఎలా అంటే మీ ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఈ ఆధార్ నెంబర్ పైన క్లిక్ చేయగానే ఇక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి సబ్మిట్ చేసినట్లయితే మీకు ఈ ట్రాక్ your application open కావడం అనేది జరుగుతుంది. ఓపెన్ కాదు, ఇండైరెక్ట్ గా తీసుకువెళ్ళడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ మీరు ఒకటి గుర్తు పెట్టుకోవాలి, ఇక్కడ మొబైల్ నెంబరు మరియు ఇక్కడ ఆధార్ నెంబరు ఈ రెండు కూడా మీ యూడిఐడి కార్డుకు లింక్ అయి ఉండాలి. లింక్ అయి ఉన్నట్టయితేనే మీ యొక్క అప్లికేషన్ ఓపెన్ కావడం అనేది జరుగుతుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి. లింక్ లేనట్లయితే ఓపెన్ కావడం అనేది జరగదు. ఇప్పుడు నేను ఒక వ్యక్తికి సంబంధించినటువంటి ఎన్రోల్మెంట్ నెంబర్ను ఇక్కడ మీకు టైప్ చేసి చూపిస్తాను.
ఈ విధంగా మీ మీ దగ్గర ఎన్రోల్మెంట్ నెంబర్ ఉన్నట్లయితే ఎన్రోల్మెంట్ నెంబర్ను ఇక్కడ టైప్ చేయండి. లేనట్లయితే మీ యొక్క మొబైల్ నెంబర్ను ఇక్కడ ఈ విధంగానే టైప్ చేయండి. లేనట్లయితే మీ ఆధార్ నెంబర్ను ఈ విధంగానే ఇక్కడ టైప్ చేయండి. ఈ విధంగా మీ ఎన్రోల్మెంట్ నెంబర్ను ఎంటర్ చేసి ఇక్కడ సబ్మిట్ అని ఉంటుంది కదా, దీనిపైన మీరు క్లిక్ చేయవలసి ఉంటుంది. ఈ విధంగా క్లిక్ చేయగానే మీకు మరో పేజీ ఓపెన్ కావడం అనేది జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ అప్లికెంట్ నేమ్ మీ పేరు రావడం అనేది జరుగుతుంది, మీ యూడిఐడి నెంబర్ రావడం అనేది జరుగుతుంది, ఎన్రోల్మెంట్ నెంబర్ రావడం అనేది జరుగుతుంది. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీ ఆధార్ నెంబర్ లింక్ అయినట్లయితే ఇక్కడ ఆధార్ నెంబర్ చూపిస్తుంది, లేనట్లయితే ఇన్వాలిడ్ ఆధార్ నెంబర్ అని చూపిస్తుంది. మొబైల్ నెంబర్ లింక్ ఉన్నట్టయితే ఇక్కడ మొబైల్ నెంబర్ చూపిస్తుంది, లింక్ లేనట్లయితే అక్కడ ఎంటీగా చూపి ఎంటీగా ఉంటుంది. ఇక్కడ అప్లికేషన్ స్టేటస్ అనేది యూడిఐడి కార్డు డిస్పాచ్డ్ అని ఉంది, అంటే మీ యొక్క కార్డు పంపించబడ్డది అని అర్థము. లేకపోతే ఇక్కడ డిస్పాచ్ కాకుంటే ఆ వివరాలు ఇక్కడ నమోదు చేయబడి ఉంటాయి. ఈ విధంగా మీ యొక్క యూడిఐడికి సంబంధించినటువంటి అప్లికేషన్ అనేది ఓపెన్ కావడం అనేది జరుగుతుంది. ఇప్పుడు మీరు చేయవలసింది ఏంటంటే ఇక్కడ ఎన్రోల్మెంట్ నెంబర్ ఉంది కదా, ఈ ఎన్రోల్మెంట్ నెంబర్ను కాపీ చేయండి. ఈ విధంగా కాపీ చేసి కాపీ చేసి ఈ విధంగా కాపీ చేసి మీరు ఇక్కడ క్లిక్ here అని ఉంది కదా, దీనిపైన మళ్ళీ క్లిక్ చేయవలసి ఉంటుంది. దీనిపైన క్లిక్ చేయగానే మిమ్మల్ని మిమ్మల్ని మరో పేజీలోకి తీసుకువెళ్ళడం అనేది జరుగుతుంది. ముందే చెప్పాను, ఇక్కడ ట్రాక్ your అప్లికేషన్లోకి వెళ్ళినట్లయితే ఇండైరెక్ట్గా తీసుకువెళ్తుందండి. ఈ విధంగా మరో పేజీలోకి తీసుకువెళ్ళగానే ఇక్కడ మీరు అక్కడ ఎన్రోల్మెంట్ నెంబర్ను కాపీ చేశారు కదా, ఆ ఎన్రోల్మెంట్ నెంబర్ను ఇక్కడ పేస్ట్ చేయండి. ఇక్కడ పేస్ట్ చేసి కింద డేట్ ఆఫ్ బర్త్ అనేది ఆప్షన్ ఉంటుంది. మీ పుట్టిన తేదీని ఇక్కడ కంపల్సరీగా ఎంటర్ చేయవలసి ఉంటుంది. మీ పుట్టిన తేదీని ఎంటర్ చేసి ఇక్కడ క్యాప్చా అనేది ఉంటుంది. క్యాప్చా కూడా చాలా ఈజీగానే ఉంటుంది, నెంబర్లు ఉంటాయి. ఇక్కడ నైన్ ప్లస్ నైన్ ఇచ్చారు కదా, తొమ్మిది ప్లస్ తొమ్మిది ఎంత అవుతుంది అంటే ఇక్కడ పద్దెనిమిది అవుతుంది. ఈ ఈ విధంగా క్యాప్చా కూడా ఈజీగా ఉంటుంది. క్యాప్చాను ఎంటర్ చేసి ఇక్కడ మీరు లాగిన్ అని ఉంటుంది కదా, దీనిపైన క్లిక్ చేయవలసి ఉంటుంది. ఈ విధంగా క్లిక్ చేయగానే మీ యొక్క యూడిఐడి స్టేటస్ అనేది ఓపెన్ కావడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మీ యొక్క ట్రాక్ your అప్లికేషన్లోకి వెళ్ళి మీ యూడిఐడి స్టేటస్ను తెలుసుకోవచ్చు. ఇది ఇండైరెక్ట్గా. ఇక డైరెక్ట్గా మీ యొక్క స్టేటస్ను చూసుకోవాలి అంటే ఇక్కడ పీడబ్ల్యూడి లాగిన్ అనేది ఉంది కదా, దీనిపైన మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మిమ్మల్ని డైరెక్ట్గా ఇక్కడ ఎన్రోల్మెంట్ నెంబర్ అడుగుతుంది లేదా యూడిఐడి నెంబర్ అడుగుతుంది. మీ దగ్గర ఎన్రోల్మెంట్ నెంబరు, యూడిఐడి నెంబర్ ఉంటేనే డైరెక్ట్గా ఈ పీడబ్ల్యూడి లాగిన్లోకి వెళ్ళి మీ స్టేటస్ను ఓపెన్ చేసుకునే అవకాశం అనేది ఉంటుంది. ఇక్కడ ఆల్సో నా దగ్గర ఎన్రోల్మెంట్ నెంబర్ ఉంది కాబట్టి ఇక్కడ దాన్ని పేస్ట్ చేస్తున్నాను. ఈ విధంగా పేస్ట్ చేసి ఇక్కడ కూడా పీడబ్ల్యూడి లాగిన్లో కూడా కంపల్సరీగా మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ను ఎంటర్ చేయవలసి ఉంటుంది. మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ను ఎంటర్ చేసి ఇక్కడ క్యాప్చా ఉంటుంది కదా, ఇక్కడ ఈ క్యాప్చా పైన క్యాప్చాను ఇక్కడ టైప్ చేసి మీరు ఇక్కడ లాగిన్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయగానే మీ యొక్క స్టేటస్ అనేది మీకు ఓపెన్ కావడం అనేది జరుగుతుంది. ఈ విధంగా రెండు విధాలుగా ట్రాక్ your అప్లికేషన్లోకి వెళ్ళినట్లయితే ఇండైరెక్ట్ గా మీ యొక్క స్టేటస్ ఓపెన్ కావడం అనేది జరుగుతుంది. పీడబ్ల్యూడి లాగిన్ లోకి వెళ్ళినట్లయితే డైరెక్ట్ గా మీ యొక్క స్టేటస్ ఓపెన్ కావడం అనేది జరుగుతుంది.
ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. ఈ విధంగా మీ స్టేటస్ను చూసుకొని మీ యూడిఐడి కార్డును, మీ ఈ డిజబిలిటీ సర్టిఫికేట్ను డౌన్లోడ్ చేసుకోండి. ఏమన్నా కరెక్షన్స్ ఉంటే చేసుకోండి. ధన్యవాదాలు.